అందరికీ నమస్కారం. ఈరోజు కథ పేరు వచ్చి అత్తా కోడల ప్రేమ, రెండు ఇళ్ల స్నేహం. పల్లెటూరి దసరిపల్లె గ్రామంలో సీతమ్మ తన పొలంలో పనిచేస్తూ తన జీవితాన్ని సాదాసీదాగా గడుపుతూ ఉంటుంది. ఆమెకి ముగ్గురు కొడుకులు. పెద్దవాడు వెంకటేష్, మధ్యవాడు రాజు, చిన్నవాడు రమణయ్య. పెద్దవారు మధ్యవారు తమ జీవితాలతో బిజీగా ఉండిపోతారు. కానీ రమణయ్య మాత్రమే ఆమెకి ఆశ్రయం. సీతమ్మ, మా రమణయ్య మంచి ఉద్యోగం చేసి నాకు సహాయం చేస్తాడని నమ్మకంతో ఉన్నాను. రమణయ్య పట్నంలో కౌసల్య అనే చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. మొదట ఈ పెళ్లికి సీతమ్మ ఆమోదించినా కోడలు పట్నానికి చెందిన వాళ్ళని వినడం వలన కొంత ఇబ్బంది ఉంది. పెళ్లి తర్వాత ప్రేమ బాధలు. పెళ్లి తర్వాత కౌసల్య సీతమ్మని గౌరవిస్తుండేది. పల్లెటూరి సాంప్రదాయాలకు ఆమె కొత్తగా అలవాటు పడుతున్నప్పుడు చిన్న చిన్న అపార్థాలు మొదలవుతాయి. సీతమ్మ, కౌసల్య, ఈ పనులు చేయడంలో నీకు ఇబ్బంది ఉంటే అడుగు, నేనే చూసుకుంటాను. కౌసల్య, అత్తగారు, మీలా నేను నేర్చుకుంటాను. మీరు నన్ను ఓర్పుగా గమనిస్తే చాలు. వాతావరణ సమస్యలు. ఒకరోజు పల్లెటూరులో వర్షాభావం వచ్చింది. సీతమ్మ పొలంలో పంటలు పూర్తిగా నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు పెరిగాయి. సీతమ్మ, ఇదే పరిస్థితి కొంతకాలం ఉంటే మన ఊరు వాళ్ళంతా బయటికి వెళ్ళిపోతారు. పరుగువారు, మీ చిన్న కోడలు పట్నంలో ఉంది కదా, ఆమెకి చెప్పండి, సాయం చేస్తుందేమో. సీతమ్మ, ఆ పిల్లలకు భారం వేయటం నాకు ఇష్టం లేదు. పట్నంలో కొత్త ఆలోచన. ఇప్పటి వరకు ఊరిని పట్టించి ఉండే సీతమ్మ తన కోడలితో కలిసి ఒక కొత్త ఆలోచన చేస్తుంది. కౌసల్య, అత్తగారు, మీ పంటల్ని పట్న మార్కెట్లో అమ్ముదాం, అక్కడ మంచి ధర వస్తుంది. సీతమ్మ, ఇది ఎలా సాధ్యం బిడ్డ, మనకు అలాంటి పరిచయం లేదు. కౌసల్య, నన్ను నమ్మండి అత్తగారు, నేను మార్కెటింగ్ చూస్తాను, మీరు మీ పొలం పంటను ఇక్కడ పంపండి. వ్యాపార ప్రయోగం. కౌసల్య తన స్నేహితుల ద్వారా మార్కెట్లో మంచి కస్టమర్లని సంపాదిస్తుంది. సీతమ్మ పొలంలో కూరగాయలు పండించడం మొదలు పెడుతుంది. కౌసల్య పట్నంలో వాటిని విక్రయిస్తుంది. రమణయ్య ట్రాన్స్పోర్ట్ మరియు మార్కెటింగ్లో సహాయం చేస్తాడు. ఈ క్రమంలో అత్తాకోడళ్ళు మరింత దగ్గరవుతారు. కుటుంబం బలహీనతలు మళ్ళీ బలపడడం.
కౌసల్య కొన్ని కస్టమర్ల నుండి నష్టాలు ఎదుర్కొంటుంది. కానీ సీతమ్మ ఆమెని ప్రోత్సహిస్తుంది. సీతమ్మ, ఏ పని సులభం కాదు కౌసల్య. ఈ ఒడిదుడుకులు మనకు పాఠం నేర్పుతాయి. కౌసల్య, మీ మాటలు నిజం అత్తగారు. ఈ ప్రయత్నం నాకు ధైర్యం ఇస్తుంది. ముగింపులో కూడు రెట్టుల ప్రయత్నంలో అత్తాకోడళ్ళు ఒకరిని మరొకరు పూర్తిగా నమ్ముకుంటారు. సీతమ్మ, నీతో కలిసి పనిచేయడం నా జీవితంలో సంతోషం కౌసల్య. కౌసల్య, మీరు చూపిన దారే నాకు విజయానికి బాట అయ్యింది అత్తగారు. ఇలా ఇద్దరూ కలిసి తమ జీవన సారాన్ని కుటుంబానికి అంకితం చేస్తారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. నేను చదివిన కథలో ఏమైనా తప్పుగా అనిపిస్తే కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.